పాడి రైతులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం పాడి పశువులు ఈనిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. ముందుగా పాడి పశువు ఈనే ముందు ఖచ్చితంగా దానికి మనం కాల్షియం జెల్స్ త్రాగించుకోవాలి. ఎందుకంటే ఫీల్డ్ లెవెల్ కండిషన్లో చాలా వరకు మిల్క్ ఫీవర్ అంటే పాలజ్వరం వచ్చే కండిషన్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి రైతులు ఖచ్చితంగా అధిక పాల ఉత్పత్తి ఉన్న ఆవులకు కానీ గేదెలకు కానీ ఖచ్చితంగా కాల్షియం జెల్స్ త్రాగించుకోవాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. చూడి పశువుల చివరి రెండు నెలల్లో మనం ఇచ్చే దాణా పైన పాడి పశువు శరీరంలో ఉండే కాల్షియం నిల్వలు అనేవి ఆధారపడి ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరు దాణాని చూడి చివరి రెండు నెలలు ఇచ్చినట్లయితే పాడి పశువులలో మెయ్య అలాగే ప్రొలాప్స్ ఆఫ్ యూట్రస్ వంటి కండిషన్స్ రాకుండా, అలాగే దూడ కూడా చాలా బాగా డెలివరీ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రొలాప్స్ ఆఫ్ యూట్రస్ కానీ అలాగే రిటెన్షన్ ఆఫ్ ఫీటల్ మెంబ్రేన్ అంటే మాయ వేయకపోవడం వంటి సమస్యలు లేకుండా చూసుకునే అవకాశం ఉంది కాబట్టి రైతులు ఖచ్చితంగా చూడి చివరి రెండు నెలలు దాణాను అందించాల్సి ఉంటుంది. ఈనిన పాడి పశువుకు ఖచ్చితంగా రైతులు రెండు పదార్థాలు అయితే అందించాలి. అందులో ముఖ్యమైనది బెల్లం, అలాగే నువ్వులు. బెల్లం అరకిలో, అలాగే నువ్వులు పావు కిలో పాడి పశువులకు ఈనిన పదిహేను రోజుల పాటు అందించినట్లయితే పాడి పశువులకు చాలా ఆరోగ్యకరంగా మరియు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఏ విధంగా అవి ఉపయోగపడతాయనే విషయాన్ని ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. బెల్లం అందించడం వల్ల పాడి పశువులలో వచ్చే రక్తహీనతను మనం నివారించుకోవచ్చు. అలాగే బెల్లం అనేది తక్షణ శక్తిని ఇచ్చే పదార్థంగా మనం చూసుకోవచ్చు. సో పాడి పశువు ఈనిన పాడి పశువుకు ఎక్కువ మొత్తంలో శక్తి అవసరం అవుతుంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ బెల్లం నుంచి దానికి సప్లిమెంట్ అందే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ నువ్వులు ఇవ్వడం వల్ల ఈ నువ్వులలో కాల్షియం అధిక మొత్తంలో ఉంటుంది కాబట్టి పాడి పశువు ఈనిన వెంటనే త్వరగా మాయ పడిపోవడానికి అలాగే గర్భసంచి పూర్వస్థితికి రావడానికి ఈ నువ్వులు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ నువ్వులలో సిసమిన్ అనే కాంపౌండ్ ఉంటుంది. ఇది మంచి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీగా పనిచేసి పాడి పశువులలో గర్భాశయ ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడే అవకాశం ఉంది. అలాగే గర్భాశయ వాపు అనేది తగ్గిస్తుంది. అలాగే నువ్వులలో సిసమోలిన్ అనే ఒక పదార్థం ఉంటుంది. ఇది కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ యాక్టివ్గా పనిచేసి పాడి పశువులలో గర్భాశయ వాపు కానీ ఇతరత్ర సమస్యలు రాకుండా పాడి పశువును కాపాడుతుంది. మరియు యాంటీ మైక్రోబియల్ ప్రాపర్టీ దీనిలో ఉంది కాబట్టి పాడి పశువు ఈనిన తర్వాత దానికి వచ్చే జ్వరాలు కానీ ఇతర ఇన్ఫెక్షన్ రాకుండా ఇది కాపాడుతుంది. మరియు నువ్వులలో విటమిన్ ఈ అధికంగా ఉంటుంది కాబట్టి ఇది మంచి యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసి అలాగే యాంటీ స్ట్రెస్ విటమిన్గా పనిచేస్తుంది కాబట్టి ఈనిన పాడి పశువు అధిక మొత్తంలో ఒత్తిడికి లోనే అవకాశం ఉంది కాబట్టి ఈ ఒత్తిడికి లోను కాకుండా ఈ విటమిన్ ఈ కాపాడుతుంది. సో రైతులు ఈనిన పాడి పశువులు ఖచ్చితంగా ఈ నువ్వులు మరియు బెల్లం అందించినట్లయితే ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా రైతులు వీటిని అందించాలి.
సో ఈ వీడియోలో మనం ఈనిన పాడి పశువులకు బెల్లం మరియు నువ్వులు ఇవ్వడం వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, సైంటిఫిక్ రీజన్స్ ఏంటని తెలుసుకుందాం. సో ఈనిన పాడి పశువులకు మరికొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, అది నేను నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. సో ఈ వీడియోని మీరు లైక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో చేసే అవకాశం ఉంది. అలాగే ఏ రైతులైతే ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. అలాగే ఈ వీడియోని మీరు లైక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. Thank you.